Swathi.
Hi Jagan.
ఇవాళ డే ట్వంటీ వన్ అంటే ట్వంటీ ఫస్ట్ వీడియోకి వచ్చేసాం ఆల్రెడీ.
ఓ wow, great.
Twenty one అన్నది సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఏదైనా టాస్క్ మనము ప్రతిరోజు చేస్తూ చేస్తూ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా చేసామంటే ఒక హ్యాబిట్ ఫామ్ అయిపోతుందని అంటారు యాక్చువల్గా.
ఓకే.
సో ట్వంటీ వన్ డేకి ఆ సిగ్నిఫికెన్స్ ఉంది. ఇవాళ యాక్చువల్గా మనము ఆ, అదే ట్వంటీ అండ్ ట్వంటీ వన్ రెండు ప్రిన్సిపల్స్ని కవర్ చేసి ట్వంటీ వన్ వీడియో చేసిద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఒక ప్రిన్సిపల్ ఎప్పుడు తేడా వస్తుంది కాబట్టి ఇప్పటితో video number, principle numbers same అయిపోతాయి.
అచ్చా. ఓకే.
సో ఈ సందర్భంగా నేను నీతో ఆ, చిన్న ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను.
<laughs> నన్నా?
ఆ, ఎందుకంటే మనం స్టార్ట్ చేసాం కదా, స్టార్ట్ చేసి ఆల్రెడీ త్రీ వీక్స్ అయింది కాబట్టి నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆ, నా ఎక్స్పీరియన్సా? యాక్చువల్లీ అంటే ఆ క్వశ్చన్ ఆ కోరాలో కనిపించడం, ఆ కోరాలో క్వశ్చన్కి కనెక్ట్ అవ్వడము, కనెక్ట్ అయ్యి ఇలా చేద్దాము అని అనిపించింది ఇద్దరికి. అంటే ఏదో అలా చెప్పేసుకుంటూ వెళ్తే కాకుండా కొంచెం కాన్వర్జేషన్ స్టైల్లో చేస్తే బాగుంటుంది.
థర్టీ డేస్ చేద్దానికి ఎందుకని అనుకున్నాం మనము?
అన్ అంటే అది చాట్ జీపీటీలో చూస్తే thirty thirty days thirty points లాగా ఉంది. సో ఒక్కరోజు అన్ని చేసేయాలంటే బా ఈజీ కాదు కదా. So one day one day చేస్తే ఈజీగా ఉంటుందని ఇంకా అలా స్టార్ట్ చేశాను.
So day twenty and day twenty one principles ఇప్పుడు కొంచెం చెప్- చెప్తా.
యా. ట్వంటీ ఏమో, let the other person do a great deal of the talking, encourage others to express their thoughts. Twenty one, let the other person feel that the idea is his or hers, plant ideas and let others feel they came up with them.
So ఇప్పుడు ఈ రెండు ప్రిన్సిపల్స్ని కంబైన్ చేస్తే నేను నేను చెప్దాం చెప్దాం అనుకుంది ఏంటంటే, ఇప్పుడు మనము కన్వర్జేషన్ స్టైల్లో ఈ ప్రిన్సిపల్స్ని ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఓకే, ఇది ఇవాళ రేపు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన ఆ, ఏ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అందరికీ.
అవును. అవును, కరెక్ట్.
కానీ అది ఒక విత్ హ్యూమన్ టచ్ ప్రొవైడ్ చేసే ఉద్దేశము, అది కన్వర్జేషన్ ప్రొవైడ్ చేసే ఉద్దేశము.
అవును.
ఆ, దానికి thanks a lot for cooperating with me for doing this.
You're welcome.
ఎందుకంటే ఇది ఆ, ఎందుకంటే ఇది ఆ, ఇది నీకు ఇష్టం లేకుండా చే- చేయడం జరిగే జరిగే చేయడానికి పాసిబుల్ ఉండేదా ఉండేదా?
లేదు లేదు, నాకు ఇష్టమే.
ఉమ్,
యాక్చువల్లీ నేను వెరీ లాంగ్ బ్యాక్ నుంచి నా వాయిస్ ఏదో చేయాలి అని అనుకుంటూ ఉన్నాను.
ఉమ్.
సో నాకు ఇప్పుడు నువ్వు అడిగేసరికి ఓకే, ఫోన్లే ట్రై చేద్దాం ఏమైంది అని.
ఇది వాయిస్ ఎందుకు చేస్తున్నాం మనం, వీడియో ఎందుకు చేయట్లేదు?
నాకు ఎందుకో వాయిసే బెటర్ అనిపిస్తుంది నాకు వీడియో కన్నా.
యా, ఇప్పుడు ఇప్పుడు మన్ని మనము వీడియో పరంగా ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన అవసరము అంటే, okay, that's not my preference for us right now, but at the same time Voice యాక్చువల్గా communicates some kind of intent, okay?
అంతే, అవును. Mm.
Voice can reach out to the other person, okay? So ఈ పర్టికులర్ పద్ధతిలో మనం ట్రై చేస్తున్నాము.
అవును.
అండ్ అంటే without your cooperation it's this couldn't have possible, and without you know you having interest, I couldn't have done this. So it's actually being done in some kind of a partnership. Thank you, Swathi. So this is actually
Yeah, you're welcome, Jagan.